మచిలీపట్నం మంగినపూడి బీచ్కి నేను వెళ్ళినప్పుడు అక్కడ బేసిక్ ఎమ్యూనిటీస్ లేవు. పక్కనున్న government resorts per person like ఒక మహిళకి వంద రూపాయలు ఛార్జ్ చేసి డబ్బులు వాష్రూమ్కి వెళ్ళనిస్తున్నారు. మన సారా యాక్ట్ ప్రకారం ఎవరైనా సరే ఏ హోటల్లోకైనా ఫ్రీగా వాష్రూమ్స్కి వెళ్ళే ఫెసిలిటీ ఉంది. కా ప్రజా సమస్యల మీద పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఎందుకు గవర్నమెంట్ నుంచి మాకు ఎలాంటి సపోర్టు అందడం లేదు? మీరు చెప్పారు యువత ఏదైనా సాధించగలరని. ఈ ఈ స్టేట్మెంట్ మీరు ఎలా జస్టిఫై చేస్తారు?
చేయగలను కాబట్టి నేను మీ స్థానంలో ఉంటే ఏం చేస్తాను చెప్తాను. ఇది
అంటే మే మా సాయి శక్తిలో మేము అన్ని ప్రయత్నాలు చేసాం సార్.
మీ సాయశక్తులను, that is your limitation. Very simple, I tell you one example. You know Dasharath Manjhi, ఎందుకంటే తను కూర్చోబెట్టి తనున్న మీ విలేజ్కి నుంచి పక్క హాస్పిటల్ తీసుకెళ్ళడానికి he has to go around small hillock, చిన్నపాటి కొండ దాటుకుని వెళ్తే భార్యకి బాగాలేకపోతే చచ్చిపోయింది భార్య. అదే కొండ నుంచి దారుంటే he could saved his wife. So ఏం చేశాడు? ఖననం చేశాడు భార్యని. ఓ సుత్తి చిన్న ఇంత ఇంత ఇది పట్టు ఉల్లి పట్టుకొచ్చి కొడతా ఉండి స్టార్ట్ చేశాడు. They laughed at him. He was like you know people started joking about him. Gone mad, Dasharath has gone mad. One year చేశాడు, ఏం అవ్వాల, చిన్న ముక్క బయలింది. He went on, he went on. After some time పక్కన ఉన్న వాళ్ళు వీళ్ళు వచ్చి ఏదో హెల్ప్ చేసేవాళ్ళు. పశువులు మన గొర్రెలు తోలుకునేవాళ్ళు, పశువులు తోలుకునే వాళ్ళు మధ్యలో వచ్చి కొట్టేవాళ్ళు. అలా చేసేటప్పుడు కోసం after some time they broke it, half అయింది. Then entire village came, they made the way, and he's a Padma awardee. తలుచుకుంటే అంటే ఇది ఎందుకు ఎందుకు అనిపిస్తున్నానంటే పట్టు పట్టకూడదు, పడితే విడవకూడదు. మీరు ఇక్కడ దాకా వెళ్ళారు, బట్ you.